మిర్యాలగూడ మినీ రవీంద్ర భారతి వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్. భాస్కర్రావు చేసిన వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో మండిపడ్డ కాంగ్రెస్ నాయకులు. మిర్యాలగూడలో మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు అభివృద్ధి పేరుతో అనేక అక్రమాలకు పాల్పడ్డారు. బిల్లుల కోసమే మినీ రవీంద్ర భారతిని కేసీఆర్ కళాభారతిగా మార్చారు. మినీ రవీంద్ర భారతి ప్రారంభోత్సవం చేసేటప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. మీరు గతం మర్చిపోయి కాంగ్రెస్ పార్టీని దూషించడం సరికాదన్నారు. 2006లో జైపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారన్నారు. భాస్కర్ అవినీతిపై నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి చేసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం మిర్యాలగూడ పట్టణాన్ని, అభివృద్ధి చేసుకుందాం మిర్యాలగూడ పట్టణాన్ని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, గారి నాయకత్వం, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
అసలు పేరు మినీ రవీంద్ర భారతి. ఈ మినీ రవీంద్ర భారతిపై, ఈ ప్రభుత్వ ఆస్తులపై దాడి చేయటానికి వచ్చినటువంటి టీఆర్ఎస్ నాయకులందరినీ కూడా అరెస్టు చేసి జైలుకు పంపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా ఇది ప్రభుత్వ ఆస్తి. కేసీఆర్ అయ్యా ఆస్తులమ్మి ఈ భవనాన్ని కట్టలే, భాస్కర్రావు అయ్యా ఆస్తులమ్మి ఈ భవనాన్ని కట్టలే. పేద ప్రజలు కట్టిన పన్నులతోటి ఈ భవనాన్ని కట్టారు, ప్రారంభించారు. మీకు ఒకటే ఉదాహరణ, ఇవాళ మేము కేసీఆర్ని అవమానపరిచినామంటారు, మేము కేసీఆర్ని గౌరవపరిచిన ఆ పేరు తీసేసి అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ పక్కనే ఉన్నది గిరిజన భవన్, చచ్చిపోయిన రాజ్యనాయక్ గారి పేరు పెట్టినాం. కేసీఆర్ గారు చచ్చిపోయారా? ఇలాంటి ప్రభుత్వ ఆస్తులకు గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకుల పేర్లు కానీ, పోరాటాలు చేసినటువంటి నాయకుల పేర్లు ఈ ప్రభుత్వ ఆస్తులకు పెడతారు. కానీ మీకు ఆ మాత్రం జ్ఞానం లేకుండా కూడా మీరు ఈరోజు గేట్లు దూకొచ్చి మీరు ఈ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయాలనుకున్నట్టే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. లేకపోతే కాకపోతే మీరు దీనికి కేసీఆర్ పేరు పెట్టిరు, మన మిగతా భవన్లో కూడా ఒకటి కేటీఆర్, ఒకటి హరీష్ రావు, కవితక్క పేర్లు పెట్టకపోయారు. మరి వాటికి ఎందుకు అంబేద్కర్ భవను, పూలే భవను, మన రాజ్యనాయక్ గారి పేరు, సంత్ సేవాలాల్ గారి పేరు ఎందుకు పెట్టారు? ఆ మాత్రం కూడా ఆలోచన లేకుండా మీరు ఈరోజు నిన్న చేసినటువంటి ఈ పనిని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ప్రజలలో మంచి పొందండి, ఇట్లాంటి చిల్లర పనులు చేసి ఈ విధంగా చేయటం ఇది భావ్యం కాదు. ఇకపోతే ఒక ఆయన ఉన్నాడు, నామినేటెడ్ పోస్ట్, ఆయన టోకెన్లు అమ్ముకున్నాడు కూడా ఇవాళ మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతుండు. రైతులకు ఇవ్వాల్సిన టోకెన్లు నువ్వు అమ్ముకొని నీ ఆస్తుల దగ్గరకు ప్రభుత్వ సొమ్ముతోటి రోడ్లు సీసీ రోడ్లు పోసుకుని కూడా ఇవాళ నీతులు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ మీ బతుకులకు మీకు ఏ పార్టీ మీరు కాంగ్రెస్ పార్టీ లేకపోతే మీకు గుర్తింపు ఉందా ఇవాళ? అసలు కొంచెమైనా జ్ఞానంతో మాట్లాడండి, విమర్శ చేయండి, తప్పులేదు. ప్రభుత్వం తప్పు చేసినా, ఇక్కడున్న నాయకులు తప్పు చేసినా విమర్శించండి. కానీ ఇలాంటి చిల్లర మాటలు, చిల్లర పనులు చేస్తే మాత్రం మీరు ఇంకా శాశ్వతంగా మీరు ఇంకా ప్రతిపక్షంలోనే ఉంటారు. కాబట్టి ఖబర్దార్ మేము చెప్తున్నాం, మిర్యాలగూడ ప్రశాంతంగా ఉన్నది, మిర్యాలగూడలో అభివృద్ధి పనులన్నీ కూడా చకచకా సాగుతూ ఉన్నాయి. నేను ఫౌండేషన్ వేసినా, నేను డబ్బులు తెచ్చిచ్చినా, నేను శంకుస్థాపనలు చేసిన చక్కదనం కాదయా. ఇల్లరికంగానే పండగ కాదు. నువ్వు అభివృద్ధి అంటే కట్టి చేసి చూపించినప్పుడే అభివృద్ధి అనేది మీరు గ్రహించాలి. కాబట్టి మీరు మళ్ళొక్కసారి కాక ఇట్లాంటి పనులని చిల్లర మాటలు బంద్ చేసుకోకపోతే మా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మేము కూడా మీకంటే ఎక్కువ ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి మాకు ప్రజలపై నమ్మకం ఉన్నది. మీకు ఏంటంటే ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు మీకు నిద్ర పడతలేదు, మీకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి మీ పిచ్చి ఆలోచనలతోటి మీరే పోతారు పిచ్చి ఆసుపత్రికి, మాకేం కాదు ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తే. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీరు ఇట్లాంటి చర్యలు ప్రతి ఒక్క మిర్యాలగూడ పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరోమారు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ నాయకులు మినీ రవి కళాభారతిని కేసీఆర్ పేరు తీసేసిరు అనే దానికి నిన్న ధర్నా చేయడం చాలా దురదృష్టకర విషయం. గతంలో దీని మొత్తం నిధులు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవే. నా టీఎఫ్ఐడిసి నిధులు కూడా ఈనాడు ఆ పార్టీ చెల్లించేవే. ఒక్క పైసా కూడా కేసీఆర్ ప్రభుత్వం నుంచి కావు. ఆనాడు వాళ్ళు కేసీఆర్ పేరు పెట్టింది, వాళ్ళు నిధులు కేసీఆర్ని మభ్యపెట్టి వాళ్ళు నిధులు డ్రా చేసుకోవడానికి తప్పితే అభివృద్ధి కొరకు కాదు. మీరు ఇంకొకసారి ఇక్కడ ఎంత అన్యాక్రాంతం జరిగిందో, ఎంత ఇది జరిగిందో మనందరం కూడా ఒకసారి పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సెంట్రల్ ఏసీ అన్నారు, సెంట్రల్ ఏసీ లేదు. నిన్న ఒక మీటింగ్లో మనందరం కూడా గ్రహించినాం. ఆడ బ్లోయర్లు పెట్టి మన కూలర్ పెట్టి సమావేశం నిర్వహించుకోవాల్సిన పరిస్థితి. వాళ్ళు బిల్లుల కొరకు చేసిరే కానీ వారు అభివృద్ధి కొరకు కాదు. మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, దీని మీద ఎంక్వైరీ చేయాలి, జ్యుడిషియల్ ఎంక్వైరీ అయినా చేయాలి, రిటైర్డ్ ఈఎన్సీ వాళ్ళ ఆ రేంజ్ తోటి ఎంక్వైరీ చేసి దీంట్లో జరిగిన అక్రమాన్ని వెలికి తీయాలని మేము పత్రికాముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీటింగ్ లో మరి మినీ రవీంద్ర భారతి గురించి చాలా అవమానకరంగా మాట్లాడారు. ఏంటంటే మరి అది కాంగ్రెస్ హయాంలోనే పునాది వేయడం జరిగింది. మీరు భాస్కరరావు గారు మరి అప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ నిధులు వెచ్చించినప్పటికీ కూడా మరి చనిపోయిన జైపాల్ రెడ్డి గారి పేరు గాని, అలాగే మరి తెలంగాణ కోసం పాటుపడిన జయశంకర్ సార్ పేరు గాని, మరి తెలంగాణ కోసం అమరుడైనటువంటి శ్రీకాంతాచారి గారి పేరు పెట్టినట్లయితే ఈ రోజు మేము హర్షించే వాళ్ళం. మీరు ఈ రోజు తెలంగాణ తెచ్చింది మరి కేసీఆర్ గారని గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ తెలంగాణ కోసం పాటుపడిన వ్యక్తి అయితే కేసీఆర్ గారు అవుతారు, కానీ తెలంగాణ తెచ్చిన వ్యక్తి మాత్రం కేసీఆర్ గారు కాదు. ఇది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే తెలంగాణ కోసం విద్యార్థులు 1200కు పైగా అమరవీరులు అయితే సోనియా గాంధీ గారు తన బిడ్డల్లాంటి పిల్లలు నేలరాలుతున్నారని చెప్పేసి ఆ రోజు ఆవిడ మంచి మనసుతోటి తల్లి హృదయంతో తెలంగాణని ప్రసాదించిన దేవత మరి సోనియా గాంధీ గారు. మరి మీరు ఈ రోజు ఈ కళాభారతికి, ఈ మినీ రవీంద్ర భారతికి కేసీఆర్ గారి పేరు పెట్టడం మా కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అమరులైన విద్యార్థుల పేరు కావచ్చు, అమరులైన మరి తెలంగాణ కోసం పాటుపడిన వాళ్ళ పేరు పెడితే మేము హర్షిస్తాం. కానీ మీరు ఇలాంటి పనులు చేస్తే మేము మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి చర్యలు చేపడితే మాత్రం పెద్ద ఎత్తున మీ ఇల్లు ముట్టడిస్తాం మేము. మీరు మిర్యాలగూడలో తిరగకుండా చేయడానికి కూడా ఏమాత్రం వెనకాడమని చెప్పేసి మా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
విధాలుగా ఎక్కడ ఏ ప్రాంతంలో పెట్టినా, ఎయిర్పోర్ట్లకు పెట్టినా, రైల్వే స్టేషన్లకు పెట్టినా, ఓడరేవులకు కూడా దేశానికి పనికొచ్చిన వాళ్ళ పేర్లని, దేశ సేవ చేసిన వాళ్ళని, వాళ్ళు దేశ సేవ చేసి అభివృద్ధి చేసి వాళ్ళు చనిపోయిన వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని మర్చిపోకుండా, వాళ్ళు చేసే సేవలు మరవకుండా ముందు తరాల వాళ్ళకి తెలిసే విధంగా పేర్లు పెడతారు. కానీ బతుకున్న మా కేసీఆర్ని ఎందుకు చంపుతారు నాయన? మీరు కేసీఆర్ని చంపకండి, మేము ఆయన తోటి ఇంకా పనులు చేసుకోవాలని, మేము వాళ్ళ సూచనలు సలహాలు వారి మేధాన్ని కూడా మార్చుకోవాలని తెలుసుకోవాలని మా తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. వారిని కూడా అసెంబ్లీకి రమ్మని కూడా కోరుతా ఉంది. వాళ్ళు ఆడికి రావట్లేరు, ఈడికి రావట్లేరు. ఈ శిలాఫలకంలో మీరు ఆయన ఎందుకు చంపుతారు? ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఈ మధ్యన మేము బయటకు వెళ్ళగొడుతున్నాం, ఆయన ఇప్పుడిప్పుడే బయటకు వస్తుండు. మేము ఎమ్మెల్యే గారికి కానీ మాజీ ఎమ్మెల్యేలకు కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నాం, ఇది ఎవరి కళాభారతి కాదు, మినీ రవీంద్ర భారతి. ఇది ప్రభుత్వము ప్రజల చేబడి చేత పనులు కట్టించుకోబడి వాళ్ళ ద్వారా నిర్మిస్తున్న ఈ కార్యక్రమాలే కానీ ఈ భవనాలే కానీ ఇవి కూడా ప్రభుత్వానికి సంబంధించినవే, మీ సొంత పార్టీలకు కానీ మీ సొంత ఎజెండాలకు సంబంధించింది కాదని నేను గంటపదంగా చెప్తూ, మీరు ఇదే విధంగా అవాకులు చవాకులు మాట్లాడితే మీకు ఈ విధంగానే కాదు, ఇంకా తిరగబడి బుద్ధి చెప్పే రోజులు కూడా వస్తాయి. ప్రజలు కూడా తిరగబడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. మీ ఉనికే కోల్పోయి మీరు ఇళ్ళల్లో పడుతుర్రు. మీరు ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడి ఎవరిని పడితే వాళ్ళని స్థాయిని మార్చి మాట్లాడుతున్నారని మాట్లాడితే కూడా మీకు మంచి కూడా దాన్ని కూడా ఖబర్దారని తెలియజేస్తా ఉన్నాం.